ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రానికి 6,949.49 కోట్ల రూపాయల మేర రుణం ఇచ్చినట్లు కేంద్రం వెల్లడించింది. కాగా కేంద్ర బడ్జెట్పై రాష్ట్రానికి చెందిన పలువురు హర్షం వ్యక్తం చేస్తూ.
రంగు లక్ష్మీ నరహరి, జగిత్యాల జిల్లా. ఓటాన్ అకౌంట్ ద్వారా ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో దాదాపు 2 కోట్ల గృహ నిర్మాణాలు చేపడతామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇది పేద, మధ్యతరగతి, నిరుపేదలైనటువంటి ఇల్లు లేని వాళ్ళందరికీ చాలా శుభ పరిణామం. సోలార్ ప్యానెల్ కోటి ఇళ్లకు ఇవ్వడం అనేది అంటే సహజ వనరుల వినియోగము ద్వారా దేశంలో గొప్ప మార్పు అయితే వస్తుంది.
This budget is very more realistic and growth oriented rather than popular budget of election year of interim budget. There are also certain misses or expectations like income tax and direct taxes were not touched upon due to constraints.
నా పేరు సంగనభట్ల నర్సయ్య. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లక్ష్యానికి దగ్గరగా వెళ్ళేటట్టుగా, వికసిత భారత్ని ఆ కల సాఫల్యం చేసుకునేందుకు అనుకూలంగా ఉన్నట్టుగా భావిస్తున్నాను. గ్రామీణ ఉపాధి పథకానికి 86,000 కోట్లు, మౌలిక వసతులకు 11.11 లక్షల కోట్లు కేటాయించడం అనేది చాలా ముదావహం.